నా పేరు సున్నం సాయిలు, నసురుల్లాబాద్ మండల అధ్యక్షులు. ఈరోజు మన భారత ప్రధాని, ప్రియతమ భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి పిలుపు మేరకు కామారెడ్డి జిల్లా నసురుల్లాబాద్ మండలంలో జాతీయ జెండా తిరంగ యాత్ర జరపడం జరిగింది. దీనికి అన్ని హిందూ సంఘాలు, ఆర్ఎస్ఎస్, భారతీయ జనతా పార్టీ మద్దతు ద్వారా ఈ యాత్ర చేయడం జరిగింది. దీని ఇంతకుముందు మన గ్రా గవర్నమెంట్ ఆఫీసుల దగ్గర, స్కూళ్ళ దగ్గర, గ్రామ పంచాయతీల దగ్గర అక్కడక్కడ జ జెండాలు ఎగరవేసేవారు హోదా ఉన్నవాళ్ళు. ఇప్పుడు మన భారత ప్రధాని గారు మా భారత పౌరులకు అందరికీ జెండా ఎగరవేయే హక్కు ఇచ్చిండు. అది మనం అందరు భారతదేశం గర్వపడేలా మనము ప్రతి ఇంటి మీద పౌరుడు జెండా ఎగరవేసి మన భారతదేశాన్ని అందరం చాటేలా గర్వంగా చెప్పుకునేటట్టు అందరి ఇళ్ళ మీద జెండాలు ఎగరేయాల. భారత్ మాతాకి, భారత్ మాతాకి.
నసురుల్లాబాద్ బీజేపీ కిసాన్ మోర్చా అధ్యక్షులు. నా పేరు జి యాదగిరి గౌడ్, కామారెడ్డి మండలం నసురుల్లాబాద్ మండలం నుంచి ఈ తిరంగి యాత్ర ఇంతకుముందు ఇంతకుముందు రాజకీయ నాయకులే ఆఫీసర్లు, గవర్నమెంట్ ఆఫీసర్లు చేసేవారు. ఇప్పుడు మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈ యాత్ర ప్రతి ఒక్క భారతీయ పౌరుడు చేయాలి. ఈ భారతీయ స్వాతంత్రం, మన భారతీయ సనాతన ధర్మం, మన భారతీయ సంస్కృతి ప్రతి ఒక్కరికి సాటి చెప్పాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరు ఇంటి మీద మూడు రంగుల జెండా, జాతీయ జెండాను ఎగురవేసి మన భారతీయ సనాతన ధర్మం, సంస్కృతి అందరికి చాటి చెప్పాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరూ ఈ తిరంగి యాత్రలో పాల్గొని జాతీయ జెండా ఆవిష్కరణ చేయాలని నా మనవి. అందరికీ జై హింద్, జై భారత్ మాతాకి జై.
జై భారత్
మాతరం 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 మాతరం.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.